ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నేటి పంచాంగము. సంవత్సరం క్రోధినామ సంవత్సరము, ఆయనము ఉత్తరాయణము, ఋతువు వసంత ఋతువు, మాసం వైశాఖ మాసం, పక్షం బహుళ కృష్ణపక్షం, తిథి చవితి, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, తర్వాత పంచమి, వారము సోమవారము, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రము ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రము మొదలు. యోగం శుభయోగము ఉదయం ఏడు గంటల మూడు నిమిషముల వరకు, తర్వాత శుక్లం యోగం మొదలు. కరణం బాలవకరణము సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, తర్వాత తైతుల కరణము. రాహుకాలము సోమవారము కాబట్టి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు, సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషముల నుండి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషముల నుండి ఏడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు, తర్వాత అమృత ఘడియలు రాత్రి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఐదు నిమిషముల వరకు.